రైతు సోదరులకు స్వాగతం. ఫ్లడ్ గురించి ఒక వీడియో చేయాలి. ముఖ్యంగా జీడిపల్లి రిజర్వాయర్కి హంద్రీనీవా వాటర్ వస్తుందా రావట్లేదా అనే వివరాలు కూడా తెలియజేయాలని ఒక రైతు కోరారు. కొంతమంది కామెంట్లు కూడా చేశారు. ఎగువ ప్రాంతం నుంచి అల్మట్టికి ఫ్లడ్ వస్తున్నా కిందకి రిలీజ్ చేసే వరదని నియంత్రిస్తూ ఉన్నారు, బాగా తగ్గించారు. ఆల్మట్టి డ్యాంకి రెండు లక్షల అరవై ఏడు వేల క్యూసెక్కులు వస్తున్నా కేవలం లక్ష నలభై ఏడు వేల క్యూసెక్కులు మాత్రమే నారాయణపూర్కు చేరుతూ ఉంది. నారాయణపూర్ నుంచి లక్ష అరవై రెండు వేల క్యూసెక్కులు జూరాలకు చేరుతూ ఉంది. జూరాల నుంచి రెండు లక్షల అరవై ఐదు వేల క్యూసెక్కులు శ్రీశైలానికి రిలీజ్ చేశారు. ఇక తుంగభద్ర ప్రాజెక్టు పంతొమ్మిదవ నెంబర్ గేటు కొట్టుకుపోయింది. ఆ గేటు అసలు కనపట్లేదంట, తుప్పు పట్టిపోయింది. వరదలు కూడా విపరీతంగా వచ్చాయి. ఇక ఆ గేటు మొత్తం శుభ్రంగా కొట్టుకుపోవడంతో ఆ ఒక్క గేట్లో నుంచి ముప్పై ఐదు వేల క్యూసెక్కుల ఫ్లడ్ కింద కురుగుతూ ఉంది సుంకేసులకి. ఇంకా మరికొన్ని గేట్లు ఎత్తి మొత్తం మీద ఒక నలభై ఐదు వేల క్యూసెక్కులు తుంగభద్ర నుంచి కిందకి రిలీజ్ చేశారు. అయితే ఆ తుంగభద్ర గేటు ఫిక్స్ చేయడానికి కనీసం వారం పది రోజులు పట్టే అవకాశం ఉంది. భయంకరంగా ప్రాజెక్ట్ నిండా నూట నాలుగు టీఎంసీల ఫ్లడ్ ఉంది, గేటు కొట్టుకుపోయింది. ఇక ఫిక్స్డ్ గేట్ ఒకటి దింపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు యుద్ధ ప్రాతిపదికన. వారం పది రోజులు ఆ వరద కొనసాగే అవకాశం ఉంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకి రెండు లక్షల తొంభై ఐదు వేల క్యూసెక్కుల ఫ్లడ్ చేరుతూ ఉంది. ఆ వచ్చిందంతా నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే శ్రీశైలంలో ఇక ఇప్పటికే రెండు వందల పది టీఎంసీలు నీరు నిల్వ చేశారు. ఇంకా రెండు మూడు టీఎంసీలు గ్యాప్ చేస్తూ అట్ట ఉంచారు కుషన్ లాగా. పవర్ హౌస్ ద్వారా ఒక అరవై రెండు వేల క్యూసెక్కులు వస్తూ ఉంది. ఇక పోతిరెడ్డిపాడు, హంద్రీనీవా, తెలంగాణలో లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్నీ పనిచేస్తూ ఉన్నాయి. ఇక నాగార్జున సాగర్కి వచ్చే వరద కూడా మూడు లక్షల క్యూసెక్కుల దాకా చేరుతూ ఉంది. ఆ నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండింది కాబట్టి ఆ వచ్చిన ఫ్లడ్ అంతా పులిచింతలకు రిలీజ్ చేస్తున్నారు. ఇక శనివారం సాయంత్రం ఒక్కసారిగా ప్రకాశం బ్యారేజీకి వరద పెరిగింది. శనివారం ఉదయం రెండు లక్షల క్యూసెక్కులు ఉంటే సాయంత్రానికి రెండు లక్షల తొంభై ఐదు వేల క్యూసెక్కులు పెరిగింది. దీంతో డెబ్బై గేట్లు ఎత్తేసి ఆ వచ్చిన వరద మొత్తం సముద్రంలోకి రిలీజ్ చేస్తున్నారు. ఎగువ ప్రాంతంలో ఆల్మట్టిలో వచ్చే ఫ్లడ్ కన్నా రిలీజ్ చేసే ఫ్లడ్ తక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఫ్లడ్ నియంత్రిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎగువ నుంచి ఫ్లడ్ తగ్గిపోయిందనే సూచనలు వచ్చాయి. దీంతో ఇక కాలువలకి రిలీజ్ చేయడము, ప్రాజెక్టులో పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ నీరు నిల్వ చేసేందుకు సిద్ధమవుతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఆ ఆల్మట్టి నారాయణపూర్ గేట్లు అయితే మూసిపోతాయి. ఇక తుంగభద్ర గేటు మరి దాన్ని ఎప్పుడు ఫిక్స్ చేస్తారా, ఎన్ని రోజులు పడుతుంది అనేది చూడాలి. ఇక నాగార్జున సాగర్ నుంచి అయితే ఇంకొక ఐదు ఆరు రోజులు ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉందని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. పులిచింత ప్రాజెక్టు కూడా నిండిపోయింది. ప్రకాశం బ్యారేజీ కూడా ఎలాగో ఇక్కడ పెద్దగా నీరు నిల్వ చేసుకునే సదుపాయం లేదు కాబట్టి వచ్చిన ఫ్లడ్ అంతా సముద్రంలోకి రిలీజ్ చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఎగువ నుంచి ఫ్లడ్ కొనసాగుతుందా, మొత్తం గేట్లన్నీ మూసేస్తారా అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.